మేము సిద్ధమని చెప్పాం. మా వంతు ఖచ్చితంగా వర్గీకరణ మొదట జరిగినప్పుడు ఏ విధంగా అయితే పోరాటం చేశామో ఈ రోజు కూడా దాన్ని కాపాడటంలో వెనకడిగేసేది లేదు, లక్ష్య పెట్టేది లేదు. ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేకుండా మేము సిద్ధమని చెప్తున్నాం. కాబట్టి రాష్ట్ర కమిటీ నుండి సోదరులు విరమిస్తా ఉన్నారు, గంతులేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా తీర్పు అర్థం కాదు. అసలు రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్ర ఈ తీర్పు మాదిగలకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి నా మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ
ఒకే సంఘంగా, ఒకే యూనిట్గా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా హర్ష గారు అదేవిధంగా వివేకానంద గారితో మాట్లాడి వారి యొక్క నాయకత్వంలో మరి వివేకానంద తెలంగాణ రాష్ట్రంలో వారు కూడా ఇంట్లో కూర్చోవడం జరిగింది. అక్కడ కూడా సంఘాలను కూడా రద్దు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంఘాలను కూడా ఏకమైన హైదరాబాద్లో చెప్తారు. ఈ రోజు హర్ష గారి నాయకత్వంలో ఇక్కడ కూడా జేఏసీ మొత్తం కూడా కూర్చొని ఇక్కడ కూడా ఒక సంఘటితంగా తయారు కావడం ఇది హర్షించదగిన విషయం. అదేవిధంగా.
ఈ రోజు మన ఓటమికి కారణం మాలలో రెండు మూడు రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు. మనకు అవసరమా? నిజమైన జాతి, నిజమైన జాతిగా ఉండాలనే వ్యక్తులందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వాలి. ప్రాణం పోయినా కూడా ఉద్యమం చేస్తామనే వాళ్ళు మాత్రమే ముందుకు రావాలి. ఆడు నిజమైన మానవాడు. అదే బాబాసాహెబ్ Ambedkar వారసుడు. బాబాసాహెబ్ Ambedkar వారసుడు చెప్పుకోవడం కాదు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. మన లాస్ట్లో కూడా కాకినాడలో కూడా మీటింగ్ అయ్యేటప్పుడు ఇట్లా ఇలా ఓటు కోసం మన బిఎస్ వాళ్ళు అన్నట్టయితే నేను ఆ రోజు కూడా ఇదే చెప్పా. ఎందుకంటే ఒక నిమిషం వాటిలో టైం లేదు, నేను ఒక నిమిషం చెప్తా. మీకు ఎందుకైనా ఓటు వేయాలి? మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కలుపుకొని కూటమి పెట్టారు. మనం కూటమి లేదు మనకి ఇప్పుడు.
ఎలా వ్యతిరేకించారనేది మనం అందరం కూడా చూడటం జరిగింది. మరి ఈ రోజు చాలా మంది రాజకీయ నాయకులు చెప్తున్నారు, మా వాళ్ళ నాయకులు అక్కడ ఎంఆర్పిఎస్ మందకృష్ణ నాయకుడు ఒకడున్నాడు, Mala నాయకులు ఉన్నారని గత పక్కల మీద బ్యానర్ మీద ఈ రాష్ట్రం కానీ మనం ఐక్యతతోటి వర్గీకరణ వ్యతిరేకించాలి. మనం మనం మన మాట హక్కు మనం సాధించుకోవాలి. ఈ రోజు తీర్పు మనం వ్యతిరేకించకపోతే రాబోయే రోజుల్లో మానవ జాతి అంతరించి
ఇరవై ఎనిమిది వేల మంది పేదవాళ్ళు ఏ విధంగా అంతమొందించారో ఇక్కడ ఉన్న మానవ జాతి ఒకటే మొత్తం మనువాదులందరినీ మనం స్థితిలో మన ఉద్యమం ఉండాలని చెప్పి ఆ విధంగా మనందరం ఐక్యంగా ముందుకు వెళ్ళాలని నేను ఒకటే చెప్తా. నేను మాలవాడిని, ఇతర కులాల్ని గౌరవిస్తాను, ఆ సాటి దళితులందరికీ సోదర తత్వాన్ని ఇస్తాను. ఎప్పటికైనా నేను మాలవాడిగానే ఉంటాను. తర్వాత దళితుల్ని, ఆ తర్వాతే భారతీయుని. అదే విధంగా అందరం కూడా మాలవాడిగా ఉందాం, మాలవాడిని గర్వంగా చెప్దాం.
సోదరుడు తిరుల రవి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన ఆగస్టు ఒకటో తారీఖున వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మరి మన మాల జాతిలో మరి అది చీకటి రోజుగా మిగిలిపోతుంది. ఉన్న అందరికీ కూడా ఎన్ని సంఘాలుగా ఉన్నా, ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా చివరికి నేను మాలవాడిని అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యమాన్ని మహోద్యమంగా మళ్ళీ మార్చవలసిన అవసరం ఉంది. మన ఈగోలన్నీ బట్టి పక్కన పెట్టి అందరం ఐక్యంగా ఒక కార్యాచరణ తీసుకుని ఒకే తాటి మీద నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.